何だよ。

ல் मतलब आता है ना यार तुम्हारे यार डाक्सर है ना बहुत कमीशन होगा शादी में यार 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 यार

இதுக்குத்துக்கு என்ன இருக்கு சவுத் தேசி அடேய் ஒரு சிடி சடேனானுடா 24 என்கிறத மாட்டாடா இங்க அங்க வந்துட்டு வாடு போலீஸ் சார் ரவீ ரவீ அந்தர் வந்து அந்தரைட் ஆன்ல ಕೆಮರಾ ಅಲಕ್ಕ ಮತ್ತೆ ಕೆಮೆರ

చచ్చిపోయాడు ఆయన ఉద్యోగానికి కూడా తిరిగాను అంటే ఉద్యోగం దొరకే నాకు మూడు సంవత్సరాలు తిరిగాను అంటే ఆయనకి టీవీలో నేను షో నుంచి చచ్చిపోయాడు ఏడు సంవత్సరాలు మంచంలోనే ఉన్నాం పదివేలుగా మా ఆయన చచ్చిపోయినరోజు వచ్చారు Saya itu mau lah sar అందరికీ నమస్కారాలండి అందరికీ తెలుసు విజయవాడలో వచ్చిన వరదలు గత రెండు వందల సంవత్సరాలు ఎప్పుడు రాలేదు అదేవిధంగా కృష్ణానది కూడా వచ్చిన ఇంట్లో గతంలో ఎప్పుడు రాలా దిస్ ది ఫస్ట్ టైం దానివల్ల విజయ విజయవాడ నగరం అతలాకుతమైంది పరిసర పక్కన ఉన్న రూరల్ ఏరియాస్ కూడా అయినాయి దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి కలెక్టరేట్లోనే ఉండి ఈరోజు యాక్చువల్గా అన్నీ సెట్ చేస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఫుడ్ కానీ వాటర్ కానీ బిస్కెట్స్ కానీ మిల్క్ కానీ ఇలా ఫ్రూట్స్ కానీ సప్లై చేయడం జరిగింది వీలైన ఇద్దరికి మ్యాక్సిమం అంటే కొన్ని ఏరియాలకు పడవలు కూడా పోలేకపోయినాయి మొదటి రోజు మొదటి రోజు అజిత్ సింగ్ నగర్లో పోయిన బోల్ట్ పోల్తా పడిపోయినాయి ఆ ఫోర్స్ ఆఫ్ వాటర్కి ఒక ట్రాక్టరే పోల్తా పడింది ట్రాక్టర్లో నేనే స్వయంగా మెటీరియల్స్ పంపిస్తే నా కళ్ళ ముందే అది బోల్తా పడిపోయింది అలాంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు అన్ని శాఖలను సమన్వయం చేసి ముఖ్యమంత్రి గారు మిల్క్ ప్యాకెట్స్ పంపించాను ఇవాళ కూడా అదే క్వాంటిటీ పంపిస్తున్నాం రేపు నుంచి సారీ ఎయిట్ లాక్ లాక్స్ ఎయిట్ లాక్స్ సారీ ల్యాక్స్ ఎనిమిది లక్షలు పది లక్షల బిస్కెట్ ప్యాకెట్స్ ఎనిమిది లక్షల మిల్క్ ప్యాకెట్స్ ఇరవై ఆరు లక్షల వాటర్ ప్యాకెట్స్ ఈ విధంగా యాక్చువల్గా పంపించడం జరిగింది ఇవాళ కూడా అదే క్వాంటిటీ పంపించమన్నాం ఎందుకంటే ఇప్పుడు నేను కొన్ని అడిగాను యాక్చువల్గా వాళ్ళందరూ ఏం చెప్పారంటే మా సిలిండర్ అన్నారు సో వన్ ట్వంటీ కావాలన్నా అది కూడా ఇబ్బంది అవుతుంది రేపు యాక్చువల్గా యాక్చువల్గా వాళ్ళకి రైస్ కొన్ని ప్రొవిజన్స్ అవన్నీ స్టార్ట్ చేస్తారు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆదేశించారు ఇమీడియట్గా స్టార్ట్ చేయమని అయితే ఇది ఈ యొక్క ప్రాబ్లం తగ్గిన దాకా ఫుడ్ కానీ వాటర్ కానీ మిల్క్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ చేస్తుంది అయితే తర్వాత అన్నిటికంటే నెక్స్ట్ సెక్షన్ నెక్స్ట్ ఏంటంటే శానిటేషన్ శానిటేషన్ కోసంగా రాష్ట్రంలోని మున్సిపల్ కమిషన్ అందరిని పిలిపించాం వాళ్ళ ఎంప్లాయీస్ కూడా తీసుకొచ్చాం పదివేల మందిని ఈరోజు పదివేల మందిని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క వర్క్ కోసంగా శానిటేషన్ కోసం పెట్టాం అన్ని వీధుల్లో చేస్తున్నారు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా అన్ని ప్లేసుల నుంచి తెప్పించాం మిగతా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మున్సిపాలిటీస్ నుంచి వాళ్ళకి కావాల్సిన డ్రోజర్లు కావచ్చు లేదా స్వీపింగ్ కావచ్చు జేసీబీలు కావచ్చు అన్నీ తెప్పించాం ఇవాళ మార్నింగ్ ఆరు గంటలకి ఇవాళ మార్నింగ్ ఆరు గంటలకి కలెక్టరేట్లో నేను మా స్పెషల్ సెక్రటరీ అనిల్ సింగాల్ గారు మా యొక్క డైరెక్టర్ వాళ్ళందరితో ఒక అరవై ఐదు మందితో అరవై ఐదు మంది మున్సిపల్ కమిషనర్తో వాళ్ళతో మీటింగ్ పెట్టాం వచ్చింది ఏం చేయాలని నిర్దేశించాం వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏమన్నా కావాల్సి ఉంటే అది కూడా అడిగాం రాసుకున్నాం దాన్ని కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో మైన్స్ మినిస్టర్తో ట్రాన్స్పోర్ట్ సెక్రటరీతో మైన్స్ సెక్రటరీతో డిస్కస్ చేసాం కావాల్సిన ఎక్విప్మెంట్ని వాళ్ళు ప్రొక్యూర్ చేస్తారుగా అనేక మంది కాంట్రాక్టర్తో నేనే మాట్లాడా అనేక మంది కాంట్రాక్టర్తో మాట్లాడి వాళ్ళని రమ్మన్నాను దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తీసుకురమ్మన్నాను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు సాయంకాలానికి ఎక్కడైతే వాటర్ లాగింగ్ అయిపోయిందో వాటి వెళ్ళిపోయిందో ఆ ఏరియాలో ఉన్న సిల్ట్ తీసేయాలి రోడ్ ఫైర్ ఫైర్ ఇంజిన్ ద్వారా క్లీన్ చేయటం ఇళ్లలో బుడుతుంటే ఉంటే ఇళ్లలో కూడా క్లీన్ చేయటం చేయాలి ఇప్పుడే నేను చూసే నేను వచ్చేటప్పటికి ఫైర్ వాళ్ళు ఒక స్కూల్లో బుడదలు క్లీన్ చేస్తున్నారు నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను మున్సిపల్ శాఖ అధికారులు కూడా ఎక్కడికక్కడ వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా నేను మున్సిపల్ శాఖ అధికారులందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను ఇది చాలా సఫర్ అయ్యారు ఈ యొక్క వరదల వల్ల చాలామంది చాలా సఫర్ అయ్యారు ఇప్పుడే నేను కిడ్ పోతే సార్ రెండు రోజులు నేను మంచం మీదే ఉండాను మీద దిగలేదన్నారు ఫుడ్ ఎలా చేశారంటే ఫుడ్ సార్ ఉన్న వాటర్నే తాగాము మీరు ఏదో పంపించారు ఆ పంపించిన వాడితే చదువుకున్నాము అంటే అంత సఫర్ అయ్యారు రెండు రోజులు నేను మంచం మీదే ఉన్నాను మంచం చూపించింది ఏమంటే నీళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయని కాబట్టి అలా సఫర్ అయ్యారు కాబట్టి నేను అధికారులందరికీ మున్సిపల్ అధికారులకి అదర్ అధికారులకు కూడా చెప్తున్నాను దీన్ని మన సమస్యగా మన ఇంట్లో వస్తే మనం ఎలా సఫర్ అవుతామో ఆ విధంగా చేసి చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను ఖచ్చితంగా మా మున్సిపల్ అధికారులు తుఫాన్ వచ్చిన శ్రీకాకుళం వచ్చినా చేశారు చేస్తారనే ఉద్దేశంతోనే చేసాను ఖచ్చితంగా చేస్తామని ప్రజలకు కూడా చెప్తున్నాను కొద్దిగా ఓపిక పట్టండి అక్కడక్కడ కొద్దిగా చిన్న ల్యాబ్సెస్ ఉంటాయి తప్పవు ఎందుకంటే నేను స్వయంగా అజీత్ నగర్లో బోట్లు ట్రాక్టర్లు పంపిస్తే నా కళ్ళ ముందే బోటు